నమస్కారం, HK6 టీవీకి స్వాగతం.
పాలనాంశాలపై సమీక్ష. పిల్లలకు ఆడుకునేందుకు పరికరాల్ని ఏర్పాటు చేయాలని అన్నారు. ముఖ్యంగా అన్నప్రసాద వితరణలో ప్రతి వంటకం కూడా ప్రతి భక్తుడికి అందే విధంగా సంబంధిత అధికారులు పర్యవేక్షిస్తుండాలన్నారు. భక్తులు శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనార్థం క్షేత్ర పరిధిలోని పంచమఠాలు, మల్లమ్మ మందిరం, గో సంరక్షణశాల, ఉద్యానవనాలు మొదలైన వాటిని దర్శించే విధంగా భక్తుల్లో మరింత అవగాహన కల్పించాలన్నారు. ఉద్యానవనాల్లోని నడకదాళ్లలో బండ పరువులకు అవసరాన్ని బట్టి మరమ్మతులు చేయాలన్నారు. ఉద్యానవనాల చుట్టూ ఉన్న కటాంజనాలకు ఎప్పటికప్పుడు పెయింటింగ్ పనులు జరగాలని అన్నారు. ముఖ్యంగా శ్రీ స్వామి అమ్మవార్లకు కైంకర్యానికి వినియోగించే పూల మొక్కలను అధిక సంఖ్యలో నాటాలన్నారు. అదేవిధంగా క్షేత్ర పరిధిలో బిల్వం మొక్కలను ఎక్కువగా పెంచాలన్నారు. రాబో వర్షాకాలం ముగిసేలోగా క్షేత్రంలో కనీసం 3000 మొక్కలు నాటే విధంగా ప్రణాళికలు రూపొందించుకోవాలన్నారు. దేవతా వృక్షాలు, నీడనిచ్చే మొక్కలు, పూల మొక్కలు, పళ్ల మొక్కలు, సుందరీకరణ మొక్కలు ఆయా ప్రదేశాల్లో నాటే విధంగా సమగ్రమైన ప్రణాళికలు రూపొందించుకొని మొక్కలు నాటాలన్నారు. ఇంకా వారు మాట్లాడుతూ మొత్తం మొక్కల్లో 30% మేరకు దేవతా వృక్షాలను నాటాలన్నారు. క్షేత్ర పరిధిలోని పార్కింగ్ ప్రదేశాలు, ఆరు బయట ప్రదేశాల్లో నీడనిచ్చే చెట్లు నాటాలన్నారు. రుద్ర పార్కుల్లోని ఏకశిల రుద్రదేవుని విగ్రహం ఎదురుగా రాతి నందిని నెలకొల్పేందుకు వెంటనే చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఉద్యానవనాల్లో ఉన్న చిన్న పిల్లలు ఆడుకునేందుకు మరిన్ని సదుపాయాలు కల్పించాలన్నారు. ఉద్యానవనాల్లో తిరగాలి, రోకలి, కవ్వం, సన్నెకల్లు మొదలైన గృహోపకరణాల నమూనాలను ఉద్యానవనాల్లో ఏర్పాటు చేయాలన్నారు. గోశాలలు శుచి శుభ్రతకు అధికంగా ప్రాధాన్యతనివ్వాలన్నారు. ముఖ్యంగా గోవులకు అంటువ్యాధులు, సీజనల్ వ్యాధులు ప్రబలకుండా వాటికి కాలానుగుణంగా టీకా మందులను వేయించాలని ఆదేశించారు. గోవుల సంరక్షణకు అవసరమైన ఔషధాలన్నింటినీ తగినంతగా అందుబాటులో ఉంచుకోవాలన్నారు. ఈ సమావేశంలో డిప్యూటీ కార్యనిర్వాహక అధికారి ఆర్ రమణమ్మ, అన్ని విభాగాల యూనిట్ అధికారులు, పర్యవేక్షకులు, ఇన్ఛార్జ్ డిప్యూటీ